ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయః. కర్మయోగః. పదమూడవ శ్లోకం. యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పంచత్యాత్మకారణాత్. యజ్ఞశిష్టమైన ఆహారమునకు అంటే పరమాత్మకు నివేదించిన ఆహారమును తినేవారికి సకల పాపములు తొలగిపోతాయి. కేవలం తమ శరీర పోషణకు మాత్రమే ఆహారం వండుకుని తినేవారు పాపములు తింటున్నట్టు లెక్క. మనం చేసే కర్మ మన శరీరాన్నే కాకుండా మన మనస్సును బుద్ధిని కూడా పవిత్రం చేయాలి. దానికి నిర్దేశించబడినవే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు మొదలైన పవిత్ర కర్మలు. పరమాత్మను మనకు ఇష్టమైన ఒక రూపంతో పూజించటం, అర్చించటం, ఆరాధించటం, మనం వండుకున్నది నివేదించటం, దానిని ప్రసాదంగా భుజించటం, భగవంతుని ఆరాధించి దేవతలకు కృతజ్ఞతలు చెప్పి తాను వండుకున్న ఆహారమును భగవంతునికి దేవతలకు నివేదించి సాటి మానవులకు భూతములకు కొంచెం పెట్టి మిగిలింది తినేవాడు సకల పాపముల నుంచి విముక్తుడు అవుతాడు. సర్వక్లిష్ సర్వక్లిష్టైహి అన్నారు. అంటే ఏదో ఒకటి రెండు పాపములు కాదు, సకల పాపముల నుండి విముక్తి లభిస్తుంది. అటువంటి వాడు అసలు పాపాలే చెయ్యడు, ఇంకా విముక్తి ప్రసక్తే లేదు అని అనుకోవాలి. కాబట్టి మనం ఆరగించే ఏ పదార్థము అయినా ముందు భగవంతునికి నివేదించి ఆరగించటం మంచిది. అలాగే సాటి జంతువులకు, కీటకములకు కూడా కొంచెం పెట్టాలి, అతిథులకు పెట్టాలి. ఏదైనా తన శక్తి కొలది మాత్రమే చెయ్యవచ్చు. అలా కాకుండా కేవలం తన కోసమే ఆహారమును తయారు చేసుకుని తినేవాడు పాపమును తింటున్నట్టు లెక్క. ఇంతకు ముందు శ్లోకంలో అలా చేసిన వాడిని దొంగ అన్నారు. ఈ శ్లోకంలో అలా దొంగ వస్తువును తినేవాడు పాపమును తింటున్నాడు అని అన్నారు. అటువంటి పాపమును తిన్నవాడికి శరీరం అంతా దుష్ట భావనలతో నిండిపోతుంది.
అతడి పతనం అతడే కొని తెచ్చుకుంటాడు. కాబట్టి స్వార్థపరులు, కృతజ్ఞులు పాపమును మూటగట్టుకుంటారు, పాపమును తింటుంటారు. అయితే పంచమహాయజ్ఞములు ఏర్పడ్డాయి. దేవయజ్ఞం అంటే దేవతలకు ఆరాధించటం. పితృయజ్ఞము చనిపోయిన పూర్వీకులకు జలతర్పణములు, పిండ ప్రదానములు అంటే శ్రాద్ధ కర్మలు చేయటం. మనుష్య యజ్ఞం అంటే సాటి మానవులకు తనకు ఉన్నదానిలో పెట్టటం, అంటే అతిథులకు అన్నం పెట్టటం. బ్రహ్మయజ్ఞము అంటే వేదములను శాస్త్రములను శక్తి కొద్దీ అధ్యయనం చేయటం, ఇతరులకు చెప్పటం, ఇతరులు చెప్పే ప్రవచనములు వినటం, వాటిని ఆచరించటం. భూతయజ్ఞము అంటే సాటి జంతువులకు క్రిమి కీటములకు ఆహారం ఇవ్వటం. మనం తినే అన్నంలో ఒక ముద్ద పక్కన పెడితే అది చిన్న చిన్న చీమలు, పక్షులు, కుక్కలు మొదలగు పెంపుడు జంతువులు మొదలగునవి తింటాయి. పచ్చని చెట్లను నరక్కుండా వాటికి నీరు పోసే పెంచి పోషించటం. ఇది మనం ప్రకృతి దేవతలకు కృతజ్ఞత తెలియజేసే విధానం. అలా చేసిన వారికి పాపం అంటదు. కేవలం తాను మాత్రమే తింటే, అంటే ప్రకృతిని తన స్వార్థానికి ఉపయోగించుకుంటే వారు పాపమును తింటున్నట్టు అవుతుంది. ఎవరైతే ఆహార పదార్థములను ముందు భగవంతునికి నివేదించి తరువాత తాను తింటాడో అతడు సకల పాపముల నుంచి విముక్తి పొందుతాడు అని చెప్పుకున్నాము. అందుకే భగవంతుని ప్రసాదమునకు మనం అంత విలువ ఇస్తాము. అది ఏదైనా కానీ భగవంతుని ప్రసాదం అంటే కళ్లకు అద్దుకొని ఆరగిస్తాము. అలా కాకుండా కేవలం తన కోసరం మాత్రమే వండుకుంటూ తనే తినేవాడు పాపమును తింటున్నట్టు లెక్క. పాపమును మూటగట్టుకుంటాడు. ఈ సందర్భంలో శంకరాచార్యుల వారు ఏమన్నారంటే, ఎవరైతే భగవంతుని పూజించి భగవంతునికి నివేదించిన పదార్థములను తింటాడో అది అతనికి అమృతముతో సమానము అవుతుంది. అతడు అన్ని పాపముల నుంచి విముక్తుడవుతాడు. అలా కాకుండా కేవలం తన స్వార్థమును చూచుకుంటూ తన కోసమే వండుకుని తినేవాడు పాపమును తింటున్నట్టు, వాడు పాపం చేస్తున్నట్టు. ఇక్కడ రెండు విషయములను మనం గమనించాలి. మొదటిది భగవంతుని పూజ. ఎందుకంటే భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు. తినటానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, గాలి, వెలుతురు, నీరు అన్నీ ఇచ్చాడు. భగవంతునికి కనీసం కృతజ్ఞత చూపవలసిన బాధ్యత మన మీద ఉంది.
దానిని పూజ అంటారు. పూజ తరువాత భగవంతుడు మనకు ఇచ్చిన దానిని తినే ముందు భగవంతునికి అర్పించి తినటం మన కనీస ధర్మం. భగవంతునికి అర్పించటం అంటే భగవంతుని స్వరూపాలైన సాటి మానవులు, సాటి జంతువులు, పితృదేవతలు, వృక్షములు అవి కూడా మనకు ఎటువంటి స్వార్థము లేకుండా ఎంతో సాయం చేస్తున్నాయి. అందుకే పంచమహాయజ్ఞములు చేయమన్నారు. వాటి గురించి మనం పైన చెప్పినట్టు అటువంటి వారికి భగవంతుడు పరమ శ్రేయస్సును కలుగజేస్తాడు. ఏమిటా శ్రేయస్సు? అది ఎలా కలుగుతుంది అని మనకో ప్రశ్న ఉదయిస్తుంది. మనం తినే ఆహారాన్ని భగవంతునికి, దేవతలకు అర్పిస్తే అది ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదాన్ని ఆరగిస్తే అది మన శరీరాన్ని, మనస్సు